Hello guys, welcome to my channel. So నేనైతే మా ఊరికి వచ్చాను. ఏంటక్క అంత చెట్లు అనుకుంటున్నారా? సో మాకు ఒక చిన్న పెరడు ఉందన్నమాట. అవన్నీ ఏమేమి చెట్లు ఉన్నాయో అవన్నీ చూపిస్తాను. సో వీడియో మొత్తం పూర్తిగా అందరు చూసేసేయండి. మాది పల్లెటూరు కాబట్టి పల్లెటూరులో ఎలా ఉంటుంది, మాకేమేమి చెట్లు ఉన్నాయి అవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. చిన్న సైజు ఒక తోట లాంటిది ఉందన్నమాట. సో మీరు కామెంట్ చేసేసేయండి ఎలా ఉందో వీడియో అనేసి. ఫుల్ వీడియోని మీరు చూసేసేయండి. సో ఇదైతే అరటి చెట్లు అన్నమాట. అరటి చెట్లన్నీ ఒక దగ్గర వేసుకో ఉంటాం మేము. సో ఇదంతా అరటి చెట్లు. దీనికి కొంచెం పక్కన ఇట్లా వచ్చే పక్కనే మనకు దానిమ్మ చెట్టు కనిపిస్తుంది అనమాట. సో దానిమ్మకాయలు అయితే చాలా ఉన్నాయి. ఇంకో దానిమ్మ చెట్టు కూడా ఇక్కడే ఉంటుంది. సో ఇది కూడా దానిమ్మ చెట్టే. చాలా దానిమ్మకాయలు ఉన్నాయి. ఇవన్నీ న్యాచురల్ ఫ్రూట్స్. సో బాగుంటుంది కదా. మేమైతే మందులు ఏమి వేసుకోకుండా పండించుకుంటాం అనమాట. ఈ దానిమ్మ చెట్టు, ఇది కూడా దానిమ్మ చెట్టే. అన్నీ ఇప్పుడైతే బాగా కాయలు ఉన్నాయి. యాక్చువల్గా కోతులు అయితే మొత్తం తినేస్తూ ఉంటాయి. బట్ ఇప్పుడైతే మంచిగా కాయలు ఉన్నాయన్నమాట. సో దానిమ్మకాయలు కూడా మీకు చూపిస్తాను. దాని పక్కనే మాకు సీతాఫలం చెట్టు ఉంది. సీతాఫలం కూడా ఇప్పుడిప్పుడే చిన్న చిన్న కాయలు వేసిందనమాట, పిందెలు. సో ఇవి పెద్ద అవడానికి టైం పడుతుంది, ఇంకా పండవడానికి. ప్రస్తుతానికి చిన్నది అనమాట. ఇక్కడ చూడండి. సో చిన్నది వేసింది అనమాట. చూడండి <laughs> బాగుంది కదా. సో చిన్న పిందెలు వేసింది. ఇవి కొంచెం టైం పడుతుంది కాయలు అవ్వడానికి ప్రస్తుతానికైతే. పక్కనే కరివేపాకు చెట్టు. సో కరివేపాకు చెట్టు అందరి ఇంట్లో ఉంటుంది, అందరూ కూరల్లో వేసుకుంటాం కాబట్టి. ఇది కూడా సీతాఫలం చెట్టు. ఇది కూడా సీతాఫలం చెట్టు. సో ఇది వచ్చి జామ చెట్టు కదా. ఇది ఒక జామ చెట్టు ఉందన్నమాట. దీనికైతే ఇంకా కాయలు వేయలేదు ప్రస్తుతానికైతే జామ చెట్టు. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. తర్వాత సపోటా చెట్టు. ఇక్కడ ఒక సపోటా చెట్టు ఉంది మాకు. సో ప్రస్తుతానికి ఇవి కూడా పిందెలు వేస్తున్నాయి. పెద్ద కాయలు అయితే లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి. కొంచెం పెద్దవి అంటే చూపించేదాన్ని, ఎక్కడా లేవు ఇదంతా. సో అన్నీ చిన్నవే ఉన్నాయి, పెద్ద కాయలు అయితే లేవు ప్రస్తుతానికి. సో ఇది నిమ్మ చెట్టు, చిన్న చిన్నవి ఇప్పుడే చెట్టు, ఇప్పుడే చిన్న చిన్న నిమ్మవి ఉన్నాయి కదా. ఇదిగో. సో ఇది నిమ్మ చెట్టు, నిమ్మకాయలు కాస్తూ ఉంది ఇప్పుడే. సో ఇంతకు ముందు ఉన్నవి ఇప్పుడు అయిపోయాయి అన్నమాట, అందుకోసం. తర్వాత ఎలక్కాయ చెట్టు, ఇదిగో వెలక్కాయ పండు కదా, చూడండి అందరూ. వెలక్కాయ పండు చెట్టు, ఇది వెలక్కాయ చెట్టు అనమాట. మా ఇంటి దగ్గర వెలక్కాయ చెట్టు కూడా ఉంది, అక్కడ కూడా ఒకటి ఉంది. సో వెలక్కాయ చెట్టు ఉంది.
ఇది వెలక్కాయ పండు చెట్టు, పక్కన చింత చెట్టు. సో చింతకాయలు నాకైతే చాలా ఇష్టం చింతకాయలు. యాక్చువల్లీ నాకు చాలా అంటే చాలా ఇష్టం చింతకాయలు, బాగుంటాయి. నేను ఎక్కువ తింటుంటాను చింతకాయలని. నాకైతే ఇది చింత చెట్టు, చింతకాయలు తినడం అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగా ఇష్టం నాకు. బాగా తింటాను చింతకాయలు. బాగుంది కదా, చాలా బాగుంది. ఇంకా తినకుండా అయితే ఉండలేను, చూస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకునేస్తాను. ఉంది కదా చింత చెట్టు పక్కనే, ఇదంతా చింత చెట్టే. చింత చెట్టు పక్కన ఇప్పుడు ఏముందో చూపిస్తాను. ఇక్కడ మామిడి చెట్టు ఉంది. ఇంకా అయితే కాపుకి రాలేదు. ఇది ఒక 2 years 3 years అయింది వేసి, బట్ ఇంకా కాపుకి అయితే రాలేదు. ఇంకా కాపుకి వస్తే ఇంకా చూడాలి మ్యాంగోస్ ఎట్లా ఉంటాయో అనేసి. యాక్చువల్గా బంగినపల్లి అనుకుంటున్నాను నేను. దీని పక్కనే మళ్ళీ జామ చెట్లు ఉన్నాయి. మా దగ్గర చాలా జామ చెట్లు ఉన్నాయి, అందులో ఇది ఒకటి. మళ్ళీ అరటి చెట్లు, చాలా అరటి చెట్లు ఉన్నాయి. అరటి పళ్ళు కూడా కాస్తాయి బాగానే. ఇది కూడా జామ చెట్టే, ఇది కూడా జామ చెట్టే. మళ్ళీ ఇంక పక్కనే టెంకాయ చెట్టు ఉంది. టెంకాయలు కూడా బాగానే కాస్తాయి. ఇదైతే చిన్న చెట్టు, ఇంకా కాయలేదు. మళ్ళీ అరటి తోట, అది ఎన్ని అరటి చెట్లు ఉన్నాయంటే అన్ని అరటి చెట్లు ఉన్నాయి. కాయలు ప్రస్తుతానికి కోసేసారు, గలేసి ఉండింది, అది కోసేసినట్టున్నారు. మళ్ళీ టెంకాయ చెట్టు ఉంది, మళ్ళీ మామిడి చెట్టు, మళ్ళీ మామిడి చెట్టు అనమాట. అదే ఇంకా కాపుకైతే రాలేదు ప్రస్తుతానికి. సో కాపుకి వస్తుంది యాక్చువల్గా, ఇంకా ఈ నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇది ఖచ్చితంగా కాస్తుంది అనుకుంటున్నా. దీని పక్కన సీతాఫలం ఉంది, ఇంకా అది కాయలేదు. ఇక్కడ ఒక సీతాఫలం ఉంది, ఇక్కడ ఒక సీతాఫలం ఉంది. టెంకాయ చెట్లు. సో దీనికైతే కాయలు ఉన్నాయి, మ్యాక్సిమం అన్ని ఇంట్లో దొరికేస్తాయి. సో దీని పక్కనే జామ చెట్టు ఉంది, చూపిస్తాను. దానికైతే జామకాయలు బాగుంటాయి. అయ్యో ఉడతలు కొట్టేసాయి, ఉడతలు కొట్టేసాయి బాగా. జామ చెట్లు ఉన్నాయి, జామకాయలు ఉన్నాయి కానీ ఉడతలు అయితే కొట్టేసాయి. అన్నీ ఉడతలు చూడు ఎట్లా కొట్టేస్తున్నాయి, బాగా ఉడతలు కొట్టేస్తాయి అనమాట. ఇక్కడున్న చెట్లన్నీ అంతే. ఇంటి దగ్గర ఉన్న చెట్టుకైతే ఉడతలు అంతగా కొట్టవు, అవైతే మేము కోసుకుంటాం. ఇక్కడ తోటలో ఉన్నాయి అయితే ఖచ్చితంగా కొట్టేస్తాయి.
నా ఫేవరెట్ అండ్ ఆద్య ఫేవరెట్, నా ఫేవరెట్ అండ్ ఆద్య ఫేవరెట్ ఇది గోరింటాకు చెట్టు. అసలుకి నాకు ఆద్యకి చాలా ఇష్టం ఇది. సో మా ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంటుంది. మా చెల్లెలు వాళ్ళు మేమందరం అయితే ఇది పెట్టుకుంటూ ఉంటాం అనమాట. చాలా అంటే చాలా ఇష్టం నాకు గోరింటాకు. సో నాకు ఇష్టమైన చెట్లలో ఇది ఒకటి. నేరేడు పండు చెట్టు ఈ సంవత్సరం అయితే చాలా బాగా కాసింది మా నేరేడు పండు చెట్టు. చాలా కాయలు కూడా వచ్చాయి. అసలు ఇంత కాస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం ఇది కాసింది. చాలా బాగున్నవి. ఎప్పుడైనా వీడియో తీస్తాను, వీడియో ఉంటే నేను క్లిప్పింగ్లో యాడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగా కాసింది ఇది. ఇంకా యాజ్ యూజువల్గా తాటి చెట్టు. ఏంటక్క తాటి చెట్టు కూడా చూపిస్తున్నావు అంటే మా తోటలో పెరట్లో ఉంది కదా, అందుకనేసి చూపించాను. ఇదైతే తాటి ముట్లు అవి ఉన్నాయి కదా, అవి ఆ చెట్టు అనమాట ఇది. అది కాల్చుకోవడానికి బాగుంటుంది. తాటి చెట్టు చూపించాను కాబట్టి దానికి ఇంకోటి రిలేటెడ్ చూపిస్తాను. ఇది వచ్చి తేగలు, తేగలు వేసాం. తేగలు ఇప్పుడే వేసామన్నమాట. రావడానికి ఇంకొక 2 మంత్స్ పట్టుద్ది. తర్వాత ముట్లు అవి వేసామన్నమాట. ముట్లు లాంటివి వేసాం, తాటి ముట్లు వేసాం. తాటి తేగలు వస్తాయి ఇంకొక 2 మంత్స్కి. అప్పుడు ఇంకా తేగలు తినడమే నా ఫేవరెట్. తేగలు తినడం కూడా నాకు చాలా ఇష్టం తేగలు. చెట్టు అయితే నాకు పేరు తెలియదు కానీ ఇది ఫారెస్ట్లో ఉంటుందని చెప్తారు. బట్ ఈ చెట్టు పేరు ఏందో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. ఈ చెట్టు అయితే నాకు తెలియదు. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది, కొట్టేసినా కానీ వస్తుంది, కానీ బాగుంటుంది నీడ కోసం అని చెప్పి ఉంచుంటాము. సో కామెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిస్తే ఈ చెట్టు. చిన్న చిన్న జామ చెట్లు అట్లా ఉన్నాయి. ఇంకా అవి టెంకాయ చెట్లు, చిన్న చిన్న జామ చెట్లు అట్లా ఉన్నాయి. ఇంకా పక్కన మునక్కాయ చెట్టు ఉంది. ఇది మునక్కాయ చెట్టు, ఇది కూడా మునక్కాయ చెట్టు అనమాట. ఇంకా కాపేయలే, వేసింది అయిపోయింది. చూడండి ఇప్పుడు మినీ గార్డెన్ ఉంది. దీంట్లో చూడు కంపేసేసుకుంటారు, ముళ్ళ కంప లాంటిది. దీనికి ఒక దారి. అమ్మో మన కష్టమే. ఫస్ట్ ఫస్ట్ మనకు కనిపించేది గోంగూర. సో ఈ గోంగూర అన్నమాట, ఇంట్లోనే వేసుకో ఉంటాము గోంగూర చెట్లు. గోంగూర చెట్లు ఇవంతా గోంగూరే. ఇది కూడా గోంగూరే. ఇది తెల్ల గోంగూర అనుకుంటా. చీమలు కుట్టేస్తా ఉన్నాయి. ఇది తెల్ల గోంగూర. దాని తర్వాత ఇక్కడైతే చిక్కుడు చెట్లు ఉన్నాయి, చిక్కుడుకాయలు.
వర్షానికి పడిపోయాయి. పడిపోకుండా ఉంటే బాగా కనిపించేవి కదా. సో వర్షానికి ఇదంతా పడిపోయింది అనమాట. చెట్లన్నీ ఇక్కడ అంతా పడిపోయింది వర్షానికి. చిక్కుడు చెట్లు రీసెంట్గానే కోసినట్టున్నారు. ఇక్కడ కూడా పడిపోయినాయి చెట్లన్నీ, బాగా పడిపోయాయి. ఇదిగోండి ఇవన్నీ చిక్కుడు చెట్లు, చిక్కుడుకాయలు న్యాచురల్గానే దొరుకుతాయి అన్నీ ఇంట్లోనే. దాని తర్వాత బీరకాయ చెట్లు, ఇదంతా బీరకాయ చెట్లు. ఇదిగో బీరకాయ, బీరకాయ పల్లెటూరు అన్నాక ఖచ్చితంగా బీరకాయ చెట్లు, సొరకాయ చెట్లు, కాకరకాయ చెట్లు అవి ఖచ్చితంగా వేసుకునేస్తారు. ఎందుకంటే అల్లుడు బాగుంటుంది కాబట్టి అల్లుతాయని. ఇది మొత్తం కోడి చుట్టాకు అంటారు దీన్ని. ఇది కూడా ఇంకా ఆకుకూర వేస్తారు కానీ పోయిందంట వర్షానికి బాగా. ఆకుకూర వేస్తారు కానీ పోయింది వర్షానికి. ఇది వచ్చి కోడి చుట్టాకు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇది కూడా నిమ్మ చెట్టు, ఇది కూడా నిమ్మ చెట్టే. ఇది కూడా ఇప్పుడే వస్తున్న నిమ్మ చెట్టు. ఇవన్నీ మల్లె చెట్లు. ప్రస్తుతానికైతే ఆకంతా తూసేసింది మల్లెపూలకి. ఇది సెంటి సన్నజాజుల చెట్టు. వన్ మోర్ జామ చెట్టు. సో జాంకాయ అయితే చాలా బాగుంటాయి తినడానికి. ఇవి చిన్న చెట్టు అయినా బాగా కాస్తుంది అనమాట. అండ్ దోసాని చెట్టు, నా ఫేవరెట్ కలర్ ఇది, చాలా బాగుంటుంది దోసాని చెట్టు.
ఇక్కడైతే కనకంబరాల చెట్లు, ఇంకా బొప్పాయి చెట్టు ఉంది. పక్కనే అయితే మిరపకాయ చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మిరప చెట్లు కూడా ఉన్నాయి. సో ఇన్స్టెంట్గా అయితే కూరల్లో ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ పెరట్లో ఏమేమి చెట్లు ఉన్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all.